బొమ్మడాయి, చిన్న బొమ్మడాయి, చిన్ని చిన్ని బొమ్మడాయి గైస్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి బతికే ఉన్నాయి, తెల్లారితో పడేటి ఇవి కొలాసులు. ఇక్కడైతే జంటగా ఎత్తుపడి ఉంటాయి చూడండి, రెండు కోలాసులు పక్కన పక్కనే. చందమామ బేర్స్ భలే ఉంటాయి గైస్. అయితే కన్నా మంచి రేట్ ఇది. ఈ మూమెంట్లో కానీ పడింది అనుకో ఇలాంటి బేర్స్. చలి చంపేస్తుంది. మూడు ఉన్నాయి చూడండి ఒకే తవన, మీకు కనిపిస్తూ ఉంటాయి. మూడు కోలాసులు, ఇటు రెండు, ఇది ఇక్కడ ఒకటి, మూడు.
హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel manamlocalguru. Matter ఏంటంటే ఈరోజు అయితే చేపలకి అయితే వచ్చినానండి. ఇదిగోండి చెరువుకి అయితే వచ్చినాను చేపలకి. వదిలి చూడాలి వాళ్ళు ఈరోజు అయితే కన్నా ఏం చేపలు పడతాయి ఏమనేది తెలియదు. ఇదిగోండి వాళ్ళు అయితే మూట కట్టుకొని వచ్చిన్నాను చూడండి బైక్లో. అన్ని సన్నాదులు అయితే కట్టుకొని వచ్చినాను. ఇసుగు బుర్లు నాకు తెలిసి కోలాసులు పడతాయి అనిపిస్తూ ఉండదు. వదిలి చూస్తాను వాళ్ళు ఏం చేపలు పడతాయి ఏమనేసి మీ తెల్లారితో అయితే వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గాయస్ ఇప్పుడే వల్ల అయితే కానీ వదిలేసి గట్టి ఎక్కినాను. ఇదిగోండి వీళ్ళైతే తెప్పల వాళ్ళు వలలు ఎత్తుకొని అయితే వచ్చిండారు. వీళ్ళు కానీ నాతో పాటు వదిలే వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళు. నా వల్ల అయితే కనుక ఖాళీ మొత్తం ఎత్తకొచ్చి గిట్టిన వేసినాను. వీళ్ళైతే ఇప్పుడు నేను ఎక్కి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు అయితే వీళ్ళైతే వచ్చిండారు వదిలేదానికి.
సో గైస్ మొత్తం అయితే వదిలేసినాను. తెల్లారితో వచ్చి చూపిస్తాను. 5, 5:30 అయితే టైం అయ్యిండదండి సాయంత్రము. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటే కన్నా పొద్దుపోయేలాగా ఉండదు. వల్ల అయితే వదిలేసినాను గైస్. ఇంక తెల్లారితో వచ్చి చూపిస్తాను ఏం చేపలు పడి ఏమనేసి. కోలాసులు చూసినాను, వదులుకుంటా పోయి వదిలేసినాను. వాళ్ళు చూసుకుంటా వచ్చేటప్పుడు అయితే కన్నా ఒక 10 దాకా ఉన్నాయి కోలాసులు. అయ్యే ముక్కు చేపలు అంటారు చూడు అవే. తెల్లారితో చూపిస్తాను ఏం చేపలు పడతాయి ఏమనేసి.
The next day.
So guys వాళ్ళ కాడికి అయితే వచ్చేసినాను. ఇదిగోండి తెల్లారింది. అబ్బా చలి అయితే చంపేస్తా ఉంది. జనవరి నెల కదా ఇది. కోలాసులు ఏం పడినాయి అనేసి ఇప్పుడే చూడాలా. ఇదిగోండి ఫస్ట్ వాళ్ళ కాడికి అయితే వచ్చిండే కనిపిస్తుంది బెండ్లు. కోలాసులు వేయరా, కోలాసులు లేవు లేవు గైస్. చేప అయితే పడట్లేదు, బాగా తెలిసిపోతూ ఉండదు. ఖాళీగా ఉండేవి వాళ్ళు ఎట్లా ఉండేది చూద్దాం కొద్దిగా ముందుకు పోయి. ఇక్కడ ఏదో ఒకటి ఉండదు. అబ్బా బొమ్మడాయి, చిన్న బొమ్మడాయి, చిన్ని చిన్ని బొమ్మడాయి గైస్ కనిపిస్తుంది. చిన్ని బొమ్మడాయి పక్కనే ఒక రెండు కోలాసులు. కోలాస్ ముక్కు చేప, కోలాసులు అని పిలుస్తారు, ముక్కు చేప అని పిలుస్తారు. ఒక్కొక్క తాను ఒక్కొక్క పేరు.
నెక్స్ట్ ఇక్కడ ఒకటి బతికే ఉన్నాయి, తెల్లారితో పడేటి ఇవి కొలాసులు బాగుంటాయి గైస్ కూరకి. ఇవే ముల్లే ఉండదు వీటికైతే కన్నా. ఒకటి చచ్చిపోయినట్టు ఎలాగైతే కన్నా గడ్డ కట్టిపోయిండాయి, ఫ్రిడ్జ్లో పెడతామే, గడ్డ కట్టకపోతే అట్లే అయిపోతా అట్లే అయిపోతా ఉన్నాయి కొన్ని అయితే కన్నా. అక్కడక్కడ అయితే పడి ఉన్నాయి. ఏ పైనే పడతాయి గైస్ ఈ చేపలు అయితే కన్నా. కోలాస్ అయితే పైనే, కింద అయితే పడవు. ఇక్కడ ఒకటి కోలాస్ ఉన్నాయి చూడండి, ఇట్లా బెండ్లు ఉన్నాయి కదా చూడు, నీళ్ళు పైనే పెద్ద మునగనగా చూడు, ఒక ఏళ్ళు కానీ మునగ చూడండి గైస్, వాళ్ళు తగిలేస్తూ ఉంది. పైనే పడతాయి కోలాస్ ఎప్పుడు చూడండి, పైనే ఉంటుంది, కింద అయితే పడనే పడవు. కానీ చూడు చెక్ చేయిస్తాను చూడండి, కింద అయితే ఒక్క పిల్ల కానీ పడదు కోలాస్ ఎప్పుడు కానీ, పైనే పడతాయి. వీటి కోసం పైనే కట్టాల్సి వస్తుంది వాళ్ళు. అట్లా ఒత్తుగా పడితే కానీ బాగుంటుంది. ఈ మధ్య అయితే పడతా ఉన్నాయి ఒత్తుగా, ఇప్పుడైతే పడట్లేదు. బతికే పడి ఉన్నాయి, బతికే ఉన్నాయి. అయితే ఒక సౌండ్ చేస్తాయి గైస్, జల్లాలుగా సౌండ్ చేస్తాయి, అట్లా సౌండ్ చేస్తాయి, విచిత్రంగా ఉంటుంది సౌండ్ దానికి. Kiss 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 అని అది పెట్టాల్సినట్టుగా అరుస్తాయి. ఇక్కడ ఒకటి బేర్స్ అయితే ఉంది, చిన్నమామ బేర్స్ భలే ఉంటాయి గైస్. అయితే కన్నా మంచి రేట్ ఇది. ఈ మూమెంట్లో కానీ పడింది అనుకో ఇలాంటి బేర్స్ సూపర్గా ఉంటుంది, రేట్ భలే పోతుంది ఇది. కాకపోతే అవి పెద్దగా పడవట్లే ఇప్పుడు, ఇప్పుడే చెరువులు నీళ్ళు వచ్చినాయి, పడట్లే. ఇప్పుడే తెల్లారితో అయితే పడతా ఉన్నాయి చూడండి, బతికే ఉన్నాయి. అది ఒత్తుకన్నా పడతావు కదా. బా సెల్ ఫోన్ వచ్చి కొట్టింది గైస్ ఒక కోల అయితే ఎగిరొచ్చి పఠా అని. అబ్బా లోతు రాను రాను లోతు వెళ్ళిపోతుంది. ఇక్కడైతే జంటగా ఎత్తుపడి ఉంటాయి చూడండి, రెండు కోలాసులు పక్కన పక్కనే జంట బిడ్డలు.
కొలాసులు ఎక్కువ. ఇసుగుపూరు వల్ల అయితే కానీ ఆ పక్క అయితే వదిలిండాను, వాడికైతే పాదలుచుకోలేదు ఇప్పుడు. ఫస్ట్ ఈ కుట్టేసిన తర్వాత మళ్ళీ అయితే వాడి దగ్గరికి పోతాను. బుల్లెట్ చూసినట్టు చూస్తుంది. ఇదే పుసుక్కని వెళ్ళింది, ఎట్టపోయినవే చలి చంపేస్తుంది. మూడు ఉన్నాయి చూడండి ఒకే తవన, మీకు కనిపిస్తూ ఉంటాయి. మూడు కొలాసులు, ఇటు రెండు, ఇది ఇక్కడ ఒకటి, మూడు. మూడు ఒకే తవన కూడా ఉంటాయి. ఇట్లా పడితే కానీ ఉత్తగా చేపలు బాగుంటాయి. చలి. ఓకే గైస్, వీడియో అయితే ఆపేస్తాను. ఇసుగురు వాళ్ళ దగ్గరికి పోయి అయితే చూపిస్తాను, లేకుండా అంటే ఇంటికి వెళ్ళి గట్టికి వెళ్ళిన తర్వాత చేపలు తీసి చూపిస్తాను ఏమేమి పడి ఉన్నాయి అనేసి. ఈ వాళ్ళకైతే ఒకరు ఎక్కువ అయితే పడి ఉన్నాయి చూడండి. చిన్న బేర్తులు ఉన్నాయి, కోలాసు ఉన్నాయి, పక్కన పక్కనే పక్కన పక్కనే పడి ఉన్నాయి చూడండి. ఎందుకంటే ఇది ఒకరు చిన్న కండ గైస్ చూడండి, దీనికైతే ఒక రకంగా పడి ఉన్నాయి.
సో గైస్ ఇదిగోండి మనకైతే పడి ఉండే చేపలు అయితే మొత్తం ఇవే అండి. సో కోలాసులు, ఇసుగు బుర్రలు, పక్కిలు, బొమ్మడాయిలు ఇవే. ఈ పక్కిలు అయితే మూడు వడ్లు 100 రూపాయలకి, 100 లెక్కన మూడు వడ్లు 300, కోలాసులు 100 రూపాయలు. ఇసుగు బుర్రలు వచ్చి 300 చెప్పినాడండి పోగు, 250 రూపాయలు అయితే ఇచ్చి తీసుకున్నాడు. ఈ బొమ్మడాయిలు అయితే 100 రూపాయలు. బొమ్మడాయిలు అయితే డిమాండ్ కాబట్టి ఎంతైనా సరే తీసుకుని వస్తారు. ఇదిగోండి ఈ కోలాసులతో పాటు ఇంకొద్ది కోలాసులు అయితే పడి ఉన్నాయి. ఇదిగోండి ఇవైతే ఉన్నాయి. ఈ మొత్తం ఆ మూడోట్లు ఈ కోలాసులు కలిపి 400కి అయితే ఇచ్చేసినాను. 500 చెప్పిన 400 ఇచ్చినారు. మొత్తం కలిపి అయితే కానీ 1050 రూపాయలకి అయితే ఉన్నాయి గాయస్ చేపలన్నీ. అయితే మన పక్కన వాళ్ళకి పడి ఉన్నాయి చేపలు. ఈరోజు పెద్దగా అయితే పాల ఎవరు చేపలకి పండగ అనేసి. ఇదిగోండి మన చేపలు అయితే 1050 రూపాయలు అయితే లాభం అండి ఈరోజు, పర్లేదు మాత్రం అయితే.